ఉమ్? ఏంటి? ఉమ్? తింటావా? తిను, పట్టు పట్టు తిను. ఉమ్, ఏంటి? ఎక్కడికి వద్దా? ఆ? ఆ, ఏంటి ఏం చెప్తున్నావు? నాకు అర్థం కావట్లే. ఆమె తింటావా? ఆమె తింటావా? ఉమ్? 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 అమ్మో, అమ్మో, ఎత్తుకోవాలా నిన్ను ఇప్పుడు? ఎత్తుకోవాలా? దా దా దా. ఉమ్, ఉమ్. బాయ్ కావాలా? ఆకలేస్తుందా? ఉమ్, ఆకలేస్తుందా? అమ్మో, ఎందుకు తంతున్నావు? ఏంటి తంతున్నావు ఏంటి? ఆ? మీ డాడీకి చెప్తా తంతే. చెప్పుకోనా? చెప్పనా? చెప్పనా? చెప్పనా వద్దా? చెప్పుకో, చెప్పుకోవే, నాకేం భయం? చెప్పుకో అంటున్నావా? చెప్తాను ఉండు. మీ డాడీకి చెప్తాను. ఉం? ఆ, ఏంటి ఏంటి చెప్పుకోమంటున్నావా? చెప్తాలే ఉండు. సరే ఇగో తిను, పట్టుకో, ఇది పట్టుకో. ఏంటి?